రైతు ఆనందమే ధ్యేయంగా ఉత్సాహంగా ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం తీసుకుని వస్తూ ఉన్నారండి. రైతుల సంక్షేమం కోసం, రైతుల ఆనందం కోసం ఈ రోజు మన రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి రైతులు ఎవరైతే నష్టపోయారో అలాంటి ఉల్లి రైతులకందరూ కూడా హెక్టారుకు ఇరవై ఐదు వేల రూపాయలు మరి వారి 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 అకౌంట్లలో జమ చేసి రైతు ప్రభుత్వంగా, రైతుకు బాసటగా నిలిచినటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం అని మీ అందరికీ చాటి చెప్పారు. ఏమండి ప్రకాష్ రాజ్ గారు, మీరే చెప్పండి.
చాలా సంతోషం. ఇవాళ రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రాయలసీమ రతనాల సీమ, రాయలసీమ మనం అందరం కూడా రతనాల సీమగా వెలుగుతూ ముందుకు సాగుతూ ఉంది. అందుకే ఈ రోజు మనమందరం కూడా ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా ఆ నీలకంఠేశ్వరుడి సాక్షిగా మనమందరం కూడా మంచి మంచి ప్రైజులు అందిస్తున్నటువంటి మహానుభావులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఆ నేను వస్తా చూడయ్యా, ఎంతో ఉత్సాహంగా మీ అందరి ముందు తీసుకుని వచ్చారు. ఎంతో చక్కటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. నమస్కారం అండి చంద్రబాబు నాయుడు గారు, మీరైనా చెప్పండి. చాలా బాగా తీసుకుని వచ్చారు. ఇవాళ చూస్తా ఉంటే తమ్ముళ్ళు తెలుగుదేశం పార్టీ లేకుండా చేస్తాడంట. నిన్న పుట్టించిన దేవ తెలంగాణ మీ అందరికీ తెలుసుకుంటున్నాను. ఇవాళ ఎంతో గొప్పగా, ఎంతో ఉత్సాహంగా దేవి జయనాగేశ్వర రెడ్డి గారు ఈ చక్కటి కార్యక్రమాన్ని మీ అందరి ముందు తీసుకుని వచ్చారు. అందుకే చెప్తా ఉన్నాను, మరొక్కసారి మీ అందరి ఆదరాభిమానాలు మా అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. చాలా మంచి స్థలంలో ఎంతో హ్యాపీగా ముందు తీసుకెళ్తాం. ఇవాళ చూస్తా ఉంటే ఎమ్మిగనూరు నీలకంఠేశ్వరుడి జాతర మహోత్సవాన్ని మరింత ఉత్సాహంగా, మరింత ఉల్లాసంగా మీ అందరి ముందు తీసుకొస్తూ పివి జయనాగేశ్వర రెడ్డి గారు ముందు తీసుకెళ్తున్నారని కూడా మీ అందరికీ తెలుసుకుంటున్నాను. రెడీ సార్, ఓకే. ఎంపీ గారు విజిట్ చేయడానికి రెడీగా ఉన్నారు, కాడి రెడీగా ఉంది.
కట్టుల బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలు పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, పూరమతొట్టి గ్రామం, వెలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవాల చేత పోటీలో ఉన్నాయి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. బోయ లింగన్న గారు, బూరముదొడ్డి గ్రామం, సి పిలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదైదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు వడ్ల భీమేష్ ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము యాభై సెకండ్లు పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
అవునా, రేపు కేటగిరీ పందెం జరుగుతుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, గుర్రముదొడ్డి గ్రామం, సి పిలగల్లు మండలము, కర్నూలు జిల్లా వాస్తవుల చేత పోటీలో ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదు ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్లే రౌండ్ ఐదవ రౌండ్ డ్రాలో తదుపరి జత అయినటువంటి గౌరవనీయులు వడ్ల భీమేశాచారి గారు కోయలగూడెం వారు సిద్ధంగా ఉండాలి. ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఇక మీరు వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆ వేగాన్ని పొందుకోవాలా? ఆహా. ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు. నూట యాభై ఫిట్ చేస్తున్నాడు.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గట్టి పోరాటం చేయాలా? ఆ
తర్వాతి కాడి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి శుభాశీస్సులతో వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి. తెలంగాణ జోగులాంబ గద్వాల్ జిల్లా భీమేశాచారి గారు, మీరు కాడి రెడీ చేసుకుని రావాలి. డ్రాలో తదుపరి జత రావాలి, మీరు కాడి రెడీ చేసుకుని రావాలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో మిత్రమా నలభై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు.
కోర్టులో లాగుతున్నటువంటి జత గుర్రంగడ్డి గ్రామం, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా, బోయ లింగన్న గారి కాడి కోర్టులో లాగుతున్నటువంటి జత. తదుపరి కాడి వడ్ల భీమేశాచార్య వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి, రావాలి.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో మిత్రమా నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గట్టి పోరాటము తేడా. ఆ ఆ ఆ పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదవ రౌండ్లో నలభై సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు బోయ లింగన్న గారు. ఇప్పుడు కాకరేగినాయి ఇప్పుడు. ఆ సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదకొండవ రౌండ్లో క్రమ ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్న ఈ రౌండ్ బాగా పెంచుకున్నాయి. మరి ఇంకా మందకోడిగా ఉన్నది పెంచుకోవాలా? ఆహా ఆరవ స్థానములో కొనసాగాలంటే కూడా పదైదు రౌండ్లు పూర్తి చేసి నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. సమయము మూడు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్లో తగ్గింది, మళ్ళా పుంజుకోవాలా, చివరి వరకు వెళ్ళాలా? ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, మరలా చివరికి వెళ్ళి ఇటు తిప్పి నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగాల. ఆ సమయము మీకు రెండు నిమిషాలు ఉన్నది.
డ్రాలో తదుపరి కాడి వడ్ల భీమేశాచారి గారు, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి పదమూడవ రౌండ్లో ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఆ ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా మీరు ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిరగాల. నలభై రెండు అడుగుల ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము మీకు ఆఖరి ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
వీరికి సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది. తరువాతి కాడి వడ్ల భీమేశాచారి గారు, గద్వాల జిల్లా, మీరు కాడి సిద్ధపరచుకొని రావాలండి.
యాభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సమయం పదహైదు సెకండ్లు, పది సెకండ్లు. సమయము పూర్తయినది. పర్లేదు, మంచిగానే పోరాటం చేసింది. కోర్టులో బలప్రదర్శన చేసినటువంటి జత డ్రాలో పద్నాలుగవ నెంబర్ అయినటువంటి శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో గౌరవనీయులు బోయ లింగన్న గారు, పుర్రందొడ్డి గ్రామం, మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వారికి కేటాయించినటువంటి పదహైదు నిమిషాల కాల వ్యవధిలో పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి డెబ్బై అడుగుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము నాలుగు వేల రెండు వందల డెబ్బై అడుగుల దూరాన్ని లాగి లాగిన పద్నాలుగు జతల్లో ఏ స్థానాన్ని కూడా అందుబాటులో లేవు. దానిలో తదుపరి వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు.